అదే అయింది. అది అయిన తర్వాత మేము తానా ఆహ్వానం మీద అమెరికా వెళ్ళాము.
హ్మ్. హ్మ్. ఓహో! ఆ!
వారు వస్తున్నారు అదే ఫ్లైట్లో, నేను మా ఆవిడ వెళ్తున్నాము.
ఆహా! హ్మ్.
మా ఆవిడ అంటే కూడా ఆయనకి ఇష్టం. ఆయన ప్రోగ్రామ్స్ అన్నీ వ్యాఖ్యాత ఈమెనే.
ఓహో! హ్మ్.
ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వ్యాఖ్యాత ఈమెనే.
అవునవును. హ్మ్.
చాలా ఇష్టం ఆమె వాయిస్ అంటే ఆయన.
హ్మ్.
వస్తుంటే
ఆశాలత ఆ రోజుల్లోనే ఆశాలత గారే వ్యాఖ్యానం అంటే ఇంకా రేడియోల్లో గాని, వేదికల మీద గాని అంత గొప్పగా ఉండేది.
అవును, కలం నాది గళం ఆమెది, అలా నడిపేవాళ్ళము.
హ్మ్. అవును.
రామారావు గారి కార్యక్రమాలన్నీ ఆమెనే వ్యాఖ్యానం చెప్పింది.
హ్మ్.
అక్కడ మా ఇద్దరిని చూసి సంతోషపడ్డాడు.
హ్మ్.
ఈ పైన ఫ్లైట్లో ఫస్ట్ ఫ్లోర్లో వారికి ఏర్పాటు చేశారు.
హ్మ్. హ్మ్.
మేము కింద కింది ఫ్లోర్లో మామూలుగా జనరల్ ఇది.
హ్మ్.
ఈ మన లండన్లో దిగుతున్నారు.
హ్మ్. హ్మ్.
దిగుతుంటే నా మనిషిని పంపించాను నా దగ్గరికి.
ఓహో!
పంపించి, నేను లండన్లో దిగుతున్నాను, మూడు రోజుల తర్వాత మిమ్మల్ని అక్కడ అమెరికాలో కలుస్తాను,
హ్మ్. ఆహా!
మళ్ళీ నేను దిగిపోయాను అనుకో అని చెప్పి నేను కింద దాకా ఆయన దగ్గర దిగిపోయి ఆయన నమస్కారం పెట్టి మళ్ళీ నేను ఎక్కువచ్చాను.
హ్మ్. అబ్బా! హ్మ్. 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 హ్మ్.
అక్కడ ఏమైందంటే చెప్పవలసింది,
హ్మ్.
మన భువన విజయం వేస్తున్నాం అక్కడ, నేను ధూర్జటి వేస్తున్నా.
ఓహో! హ్మ్. ఆహా!
వాళ్ళంతా రామారావు గారిని చూడడానికి తొంగి చూస్తున్నారు.
హ్మ్.
తొంగి చూస్తుంటే ఎవరు వాళ్ళు, మేమంతా భువన విజయం వేస్తున్నాం సార్ అక్కడ అమెరికాలోని, నాతో పాటు నటు వాళ్ళంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే సరే బాగా చేయండి అన్నారు.
హ్మ్.
వీళ్ళు ఏం చేశారంటే ఆయన వాటి వెళ్ళారు, నేను పైకి వద్దాం అనుకుంటే వీళ్ళు కిందికి దిగి బీడీ సిగరెట్ తాగడం మొదలెట్టారు.
ఆ! హ్మ్. హ్మ్. హుహు.
ఎయిర్పోర్ట్లో తెలియదు వాళ్ళు.
హ్మ్. అవును. ఆ!
దారా రామనాథ శాస్త్రి గారి గురించి వినున్నారు కదా, మహానుభావుడు, మేధావి, ఆయన బీడి తాగుతున్నాడు అక్కడ.
అవునవునవును. అవును. హ్మ్. అదే. అదే. ఆ!
వాళ్ళు వచ్చి తరుముతున్నారు వాళ్ళని.
హ్మ్.
నేను వెళ్ళి బాబు వాళ్ళకి తెలియక చేశారు, నేను తీసుకెళ్తాను అని చెప్తే వాళ్ళు బీ కేర్ఫుల్ అని చెప్పి వార్నింగ్ నాకిచ్చారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు తీసుకెళ్ళాము.
హ్మ్.
అక్కడ అమెరికా వెళ్ళిన తర్వాత నేనేం చేశానంటే మహాభారతం ఐదు క్యాసెట్లు చేశాను, మొత్తం ఏ టు జెడ్, ఆది పర్వం నుండి స్వర్గారోహణ పర్వం వరకు భగవద్గీతతో సహా.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
అక్కడికి వచ్చాక నాకు పిలిపించారు ఆయన, రామారావు గారు, సార్ ఇది మహాభారతం అంతా దీంట్లో చేశాను అని ఆ క్యాసెట్ చూపించాను.
హ్మ్. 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 హ్మ్.
ఐదు కలిపి ఒకటే
హ్మ్.
హ్మ్.
నేను అడగలేదు, మేము ఆవిష్కరిస్తాం అన్నాడు ఆయన.
హ్మ్. హుహు. అంటే మహాభారతం అన్న వెంటనే ఇంకా రామారావు గారు పులకించిపోయినారు.
అధ్యక్షుడిగా చిరంజీవి వచ్చాడు.
<coughs> హుహు.
నల్లమోతు సత్యనారాయణ గారేమో అప్పుడు ప్రెసిడెంటు తానాకు.
హ్మ్. హ్మ్. ఆ!
సో దాని గురించి నేను పరిచయం చేశాను.
హ్మ్.
అప్పుడు మా గురించి చాలా గొప్పగా మాట్లాడాడు.
హ్మ్. ఆహా!
మాట్లాడి ఈ మహాభారతం
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరూ చూడవలసింది, చదవలసింది.
ఓహో!
నాకు ఆ క్యాష్ ఎట్లా అమ్మితే వచ్చిన డబ్బు మూడు నాలుగు లక్షలు.
హ్మ్. హ్మ్. అబ్బా! హ్మ్. ఆ రోజుల్లో.
ఉన్న ఉన్న వారం రోజులు పది రోజులు ఉన్నాము, అందులోనే అవన్నీ కొనేశారు.
ఆ! హ్మ్. అంటే మీ యొక్క కవిత్వానికి లక్ష్మీదేవి బ్రహ్మాండంగా వచ్చింది.
వచ్చింది.
<laughs> అదే.
ఇది ఆయన ఆయన పరిచయం చేశారు కాబట్టి
అదే రామారావు గారు ఇంక ఆవిష్కరించడంతో దానికి ఒక క్రేజ్ వచ్చేసింది.
విలువ వచ్చింది, విలువ వచ్చింది.
విలువ వచ్చేసింది. ఆ!
అది ఆయన కూడా బాగా రాశారు, నేను వింటానని చెప్పి ఆయన కూడా తీసుకున్నాడు, చిరంజీవి గారు కూడా తీసుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అదే అక్కడ జరిగింది.
హ్మ్.
తర్వాత ఆ పాటలు రాసే విధానం చెప్పాను నేను.
హ్మ్. హ్మ్.
ఆయన కారులో గండిపేటకు తీసుకెళ్ళేవారు.
హ్మ్. ఓహో!
ఆయన వాళ్లకు క్లాస్ తీసుకునేవాడు, పార్టీ వాళ్లకు, ఒంటి గంట వరకు.
హ్మ్. హ్మ్. ఓహో! అంటే రామారావు గారు అంటే చాలా ప్రయాణాలు చేశారు.
ఆయనతో పాటు కారులో పక్కనే
హ్మ్. హ్మ్.
చంద్రబాబు గారు, ఉపేంద్ర గారు ముందు డ్రైవర్ పక్కన,
ఆ!
ఆయనేమో లెఫ్ట్ కూర్చునేవాడు, నన్ను రైట్ కూర్చోపెట్టుకునేవాడు.
ఓహో! ఆ!
పల్లవి చెప్తే నచ్చిందనుకోండి అలా కొట్టేవాడు కారు.
హ్మ్. హ్మ్. ఆ!
అవన్నీ జ్ఞాపకాలు వస్తాయి.
అంటే మహానుభావుని దగ్గర కూర్చున్నారంటే ఎంత అదృష్టం.
త్వరగా రాసేయండి, రాస్తాను సార్ అని చెప్పి ఆయన క్యాసెట్ అంతా రాసి క్యాసెట్ రికార్డింగ్ చేసుకొచ్చి
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో నాకు ఐదు లక్షలు ఇచ్చాడు
అబ్బా! ఆ!
ఆ కాలంలో.
ఆ కాలంలో.
ఆయనకు నచ్చాయి పాటలన్నీ.
ఆహా! హ్మ్.
అట్లా ఆయన
హ్మ్.
నేను పిలిచిన ఏ సభనైనా కాదనకుండా వచ్చి
కవులు. హ్మ్. ఓహ్!
లాస్ట్ సభది చెప్తాను మీకు.
హ్మ్.
ఆ రోజు ఏమైందంటే
హ్మ్.
ఈ లక్ష్మీ పార్వతి
హ్మ్.
వద్దనుకున్నా చెప్పాల్సి వస్తుంది.
హుహు. హ్మ్.
నేను చంద్రబాబు గారిని పిలిచాను,
హ్మ్.
వెంకటేశ్వరరావు గారిని పిలిచాను,
హ్మ్.
వీరిని పిలిచాను, రామారావు గారిని.
హ్మ్.
ఆమెను పిలవలే నేను.
హ్మ్.
సరే అని ఆయనకు చెప్తుంటే వాళ్ళిద్దరిని కూడా పిలిచారా మీరు అన్నాడు.
హ్మ్. హ్మ్.
అవును సార్ పిలిచాను, వస్తామన్నారు.
హ్మ్.
అప్పటికే వాళ్ళ గొడవ మొదలైంది.
హ్మ్.
అది నాకు తెలియదు.
హ్మ్.
ఈ రామారావు గారు వస్తారు, అల్లుడు ఇద్దరు అల్లుళ్ళు ఉంటారు, అది ఆ విధంగా నేను అనుకున్నా.
హ్మ్. హ్మ్.
అక్కడ
హ్మ్.
అదే రోజు ఆయన వైజాగ్ వెళ్ళాలి
హ్మ్. హ్మ్.
ట్రైన్లో.
హుహు.
నేను ఆ రోజు ముందు రోజు ప్రతిసారి ముందు రోజు వెళ్ళి ఇన్విటేషన్ ఇవ్వడం అలవాటు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇన్విటేషన్ తీసుకొని వెళ్ళాను.
హ్మ్.
చూశాడు.
హ్మ్.
చూసి అదేమిటి
హ్మ్. హ్మ్.
మా పిఏలు చెప్పలేదు.
హ్మ్.
పిఏలు నా మేనేజ్ చేసుకుంది.
ఓహో! ఆ!
వాళ్ళని పిలిచి
హ్మ్.
ఎందుకు చెప్పలేదు మీరు
హ్మ్.
అంటే వాళ్ళు నసుకుతున్నారు వాళ్ళు.
హ్మ్.
సరే ఆ ఫ్లైట్కి వద్దు, ఈవినింగ్ సిక్స్ థర్టీ ఫ్లైట్కి పోదాం
హ్మ్. హ్మ్. హ్మ్.
అని వస్తాను నేను, కానీ మీరు ఆరు గంటలకని సభ పెట్టారు, ఆరు గంటలకు అయిపోవాలి, నాలుగు గంటలకు వస్తాం.
హ్మ్. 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 ఓహో! హ్మ్. హ్మ్.
నేను ఇన్విటేషన్ పంచుకుని నాలుగు గంటలని.
హ్మ్.